ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం నవంబర్ నెల 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన సూచన, నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ నెలలో 19వ తారీఖున బుధవారం నాడు జరుగుతాయి. విశేష హోమాలు జరుగుతాయి. ఆ రోజు రుద్రహోమం జరుగుతుంది ప్రత్యేకంగా. కార్తీక మాసం నెల రోజులు మహాలింగార్చన జరిగింది. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఆ రోజు ఆ మహాలింగార్చన తాలూకు 11 ఆవరణల హోమం జరుగుతుంది. ఆ రోజు తప్పకుండా చూడండి. ఈ 15 రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. నైట్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. 6 ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. 7 ఆఫ్ పెంటికల్స్. అయ్యింది అనిపించడం కాదు, చేసే పనిలో తృప్తి ఉండాలి, కంప్లీట్ అవ్వాలి. కొంత చేసి మనం ఇల్లు కడుతున్నాము, చాలామంది ఏం చేస్తారు, కట్టడం మొదలు పెట్టినప్పుడు ఓ ఫ్లోర్ అనుకుంటాం, అందరూ ఏం చెప్తారు, రెండో ఫ్లోర్ స్లాబ్ వేసి వదిలేయి అంటారు. తర్వాత మళ్ళీ స్లాబ్లు ఏమైనా కష్టం అవుతుంది, మెటీరియల్ పెట్టడం అదంతాను అని అయిన తర్వాత కొంచెం అప్పైనా కానీ గోడలు కట్టేసి ప్లాస్టింగ్ తర్వాత చేయించి అంటారు, రెంట్ వస్తూ ఉంటుంది కదా అంటారు. ఇలాగా 10 లక్షలు అనుకుంది 20 లక్షలు 25 లక్షలకు వెళ్తుంది బడ్జెట్. అలా చేసుకుని చేయగలిగితే ఒక రకం అప్పులు చేసుకుని, లేదు సగం సగం కట్టి వదిలేసామంటే ఇంకో రకం. ఈ సమయంలో మీరు చేసే పనులు అలా ఉంటాయి. ఆ పని ముందుకు పోదు, వెనక్కి రాదు. కొంత ఖర్చు పెట్టిన తర్వాత, కొంత చేసిన తర్వాత దాన్ని వదిలేయలేము, చేయలేము. ఎందుకు అంటే కొంత నిర్లక్ష్యం, కొంత అతి విశ్వాసం, ఈ రకంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. చేసే పని మీద ఫుల్ ఫోకస్ పెట్టి చేయకపోతే ఇబ్బందులు చివరిలో, పనులు చివరిలో ఆటంకాలు కలిగే అవకాశం ఉంటుంది. అంతా అయిపోయింది అన్నప్పుడు మీకు సిబిల్ స్కోర్ సరిగా లేదు, లోన్ అప్లై చేశారు, లాస్ట్లో సిబిల్ స్కోర్ చూసి మీకు లోన్ రాదండి అంతంటే మళ్ళీ మనం బయట అప్పు చేయాలి కదా. అందువల్ల మొదటి నుంచి స్టెప్ 1 నుంచి చివరి దాకా మీరు ప్రతిదీ జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల పొరపాటును కూడా పొరపాట్లు చేయొద్దు. ముఖ్యమైన పనులు ఉంటే వాయిదా వేసుకోవడం మంచిది. 15 రోజులు ఎలాగైనా చేసేయాలని చెప్పి ప్రయత్నాలు చేయవద్దు, ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. Me past 2 of pentacles, present knight of pentacles, future నైన్ ఆఫ్ వ్యాండ్స్ మీకు ఇది చెప్తుంది. మళ్ళీ మీ పాస్ట్లో కొంచెం ఫైనాన్షియల్గా అప్ అండ్ డౌన్స్, కొంచెం మొహమాటాలు, భయాలు, ఇష్టం లేని పని ఏమనుకుంటారో ఎదురువాళ్ళు అనే భావనలో ఒప్పుకోవడం, ఇష్టం లేని ప్రయాణాలు, శ్రమ. ప్రస్తుతం మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అయితే తగిన వర్క్ సరిగ్గా చేయకపోవడం మూలంగా, మొహమాటానికి చేయడం మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ప్రయత్నం చేస్తే సక్సెస్ వస్తుంది, పనులు పూర్తవుతాయి, స్థిరత్వం వస్తుంది పనుల్లో. ఒకటి రెండు సార్లు ఆలోచించి సలహాలు తీసుకుని, పక్క వాళ్ళ సలహాలు తీసుకుని జాగ్రత్తగా ప్లాన్ చేసి చేస్తే మీకు ఇబ్బందులు లేకుండా ఉంటాయి. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఉంది. కొంత ఆలస్యం, పనుల్లో ఆలస్యము, నిరాశ, నిర్లిప్తత, కొంత ఎదురు చూసే ధోరణి ఇవన్నీ కూడా కొంతవరకు కనబడుతున్నాయి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా అందరితో కలిసి మాట్లాడుతూ ఉండాలి. మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఇవన్నీ కూడా చెప్పాలి, <clears throat> మాట్లాడుతూ ఉండాలి. లేకపోతే కొంత ఇబ్బందులకి అసౌకర్యం గురయ్యే అవకాశం. మీకు చెప్పాను కదా, అలర్ట్గా ఉండాలి, ఏది నిర్లక్ష్యంగా చేయకూడదు అని చెప్పి ఈ కుటుంబ సభ్యులతో మాట్లాడుతూ ఉండము, సహాయం దొరికి మీకు సలహాలు దొరికి కొంత మీరు సపోర్ట్ చేసి ముందుకు వెళ్ళగలుగుతారు. సామాజికంగా మీ డ్యూటీ మీరు చెయ్యండి. ఏది ఎక్కువ ఫీల్ అవ్వద్దు, ఎవరి మీద ఎక్కువ ఆధారపడద్దు. మీ పని మీరు చేయండి, తెలిసిన పని చేసే ప్రయత్నం చేయండి. తెలియని పని కంటే కూడా టోటల్ అన్నోన్ పనులు చేయడం మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఏమాత్రం ప్రవేశం లేకుండా తెలియని చేస్తే అది అవుతుందో అవుతుందో తెలియని అయోమయం గురవుతూ ఉంటారు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Ten of wands, శ్రమ అధికంగా ఉంటుంది. లాస్ట్ మినిట్లో మీ ప్రాజెక్టులో పనులు వస్తూ ఉంటాయి. 2-3 ప్రాజెక్టులు చేయవలసి వస్తుంది. పక్క వాళ్ళు లీవ్ పెట్టడం వల్ల ఆ లోడ్ అంతా మీ మీద పడుతూ ఉంటుంది. తప్పించుకోలేని స్థితి, తప్పని స్థితి. అందువల్ల ఉద్యోగం జాగ్రత్తగా కాపాడుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? మూన్, ప్రయత్నం చేసినాక పెద్దగా ఫలితం ఉండదు. కొంత కాంప్రమైజ్ పొజిషన్ తగ్గించుకుని ప్రయత్నం చేస్తే దొరికే అవకాశం ఉంటుంది. లేకపోతే ఎవరో ఏదో అనుకుంటారు, ఫ్రస్ట్రేషన్లో మీరు ఉద్యోగం వెతుక్కోవద్దు. మీరు ఎంత మీకు అవసరమా, అవసరమైతే ఎంత చిన్న పని చేయాలి తప్పదు, కుటుంబం కోసం పని చేయాలి అంతే. అలాగ ఆలోచించి చూడాలి తప్ప జనం కోసం, సొసైటీ కోసం మీరు ప్రయత్నం చేయవద్దు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? బాగుంటుంది. త్రీ ఆఫ్ కప్స్, ముఖ్యంగా ఇద్దరు ముగ్గురు పార్ట్నర్స్ కలిసి చేసే వ్యాపారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా బాగుంటాయి. ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్, ఫుడ్ ఇండస్ట్రీ వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? సన్, పర్వాలేదు, సహాయం ఉంటుంది, ఏదో సపోర్ట్ దొరుకుతుంది. ఎవరో ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరు సహాయం చేస్తారు ఫైనాన్షియల్గా, ఇబ్బంది లేకుండా కాలం గడుస్తుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, కొంత అనారోగ్య సూచనలు ఉంటాయి. మీరు ఆడవాళ్ళైతే మీకు, మీరు మగవాళ్ళైతే మీ శ్రీమతి గారికి కానీ, ఇంట్లో ఆడవాళ్ళు ఎవరికైనా కానీ కొంచెం అనారోగ్య సూచనలు, ఇన్ఫెక్షన్ గురవ్వడము, గైనిక్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఉంటాయి. సర్జరీ లాంటిది ఏదైనా ఉందంటే చెయ్యాలి అని డాక్టర్ గారు చెప్తే పెండింగ్ లేకుండా చేయించుకోండి. లేదు ఈ 2-3 రోజులు చేసేయాలి అని చెప్తే మళ్ళీ మోడాలు ఉన్నాయండి, ఫిబ్రవరిలో మోడాలేగా చేసుకుంటానని చెప్పి అనొద్దు. డాక్టర్ గారు చెప్తే ఫైనల్. వైద్యో నారాయణో హరిహి అనే సూత్రాన్ని నమ్మి ఆరోగ్య విషయంలో డాక్టర్ గారు చెప్పించండి. సొంత వైద్యం సొంత పెత్తనాలు ఏం చేయొద్దు. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Eight of wands. ఎన్ని రకాల చికాకులున్నా, ఏ సమస్యలున్నా కానీ మీకు 24, 23 తారీఖుల తర్వాత ఒక సొల్యూషన్స్ దొరుకుతాయి. సమస్య మీకు అలవాటు అయిపోయిందా, పట్టించుకోవడం మానేశారా, ఎదుర్కొన్నారా అంటే ఏదో ఒకటి కొంత పాజిటివ్ చేంజెస్ అయితే కనపడుతున్నాయి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Page of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Six of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Seven of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? 4 ఆఫ్ కప్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు తీసుకోవాలి. 2 ఆఫ్ సోర్డ్స్. అంతా కూడా మీకు ఎమోషనల్గానే ఉంటుంది అందరికి కూడా. మీరు మగవాళ్ళు మీరు మాట్లాడే మాట, చేసే పని రెండు కూడా ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలా ఉండాలి. మనసులో ఒకటి పెట్టుకుని పైకి ఒకటి మాట్లాడి చేసే పని ఇంకో పని చేస్తే అది బాగోదు. పక్కింటి వాళ్ళు ఎవరైనా మీతో పాటు ఆఫీస్కి వస్తూ ఉన్నారు, తప్పకుండా వెళ్దామని చెప్పారు. చెప్పి మీరు ఆయన 10 గంటలకి ఇలా ఆఫీస్కి వెళ్ళాలి, మీరు 11 దాకా నా రావడం వీలవుతుందని చెప్పేస్తే ఆయన వెళ్ళిపోతాడు. మీరు 9 గంటలకి 9:30 కూర్చోబెట్టి అరగంట లేట్గా వస్తానని చెప్తే ఆయన ఇబ్బంది పడతాడు. లేదు మీరు ముందు వెళ్ళిపోయారు అనుకోండి, ఆయన ఇరుక్కుపోతాడు వెళ్ళడానికి. అలాగా ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయాలి, కోపం తగ్గించుకోవాలి, ఎవరితో కంపేర్ చేసుకోవద్దు. ఎవరి లైఫ్ ఎవరిది వాళ్ళదే, మీది మీదే, పక్క వాళ్ళది పక్క వాళ్ళదే. ఎవరిని సమాజాన్ని ఉద్ధరించాలి, సమాజాన్ని సంస్కరించాలి, సిగ్నల్ దగ్గర ఎవడైనా బండి ముందుకెళ్తే నువ్వు వెనక్కి రా అని చెప్పి మీకు అనవసరం, మీ పని కాదు అది. ఇలా ఉండండి, ఎవరి దాంట్లో తలదూర్చొద్దు. ఆడవారు మీది మీద శ్రమ, లోడు, విపరీతం లోడు తీసేసుకుంటూ ఉంటారు. అడగకుండా సహాయం చేయాలి, మంచి పేరు తెచ్చుకొని తాపత్రయం ఉంటుంది ఈ సమయంలో. అలా వద్దు, దాని మీద శ్రమ మిగులుతుంది తప్ప ఉపయోగం ఉండదు. ఫ్యామిలీ మ్యాటర్స్లో కూడా వైవాహిక జీవితంలో చిన్న చిన్న చిక్కులు సమస్యలు ఉంటాయి. ఒకరితో ఒకళ్ళు పోల్చుకోవడం మూలంగా ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి. ఎవరితో ఎవరిని పోల్చుకోవద్దు, ఎవరి లైఫ్ వాళ్ళదే. సంతానపరంగా కూడా కొంచెం చికాకులు ఉంటాయి. పెళ్లి సంబంధాల విషయం కానీ ఉద్యోగం విషయంలో కానీ ముఖ్యమైన సమాచారం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. టైంకి రియాక్ట్ అవ్వకపోవడం మూలంగా జాగ్రత్తగా చూసుకోండి. విద్యార్థుల పిల్లలు కూడా మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, ఒత్తిడి జయించాలి. ఎలాంటి ట్రాప్లో పడద్దు, మిస్గైడెన్స్లో పడద్దు. నక్షత్రాల వారిగా తీసుకుంటే ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్. పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్. ఇందులో ఈ నెగిటివ్ అన్నీ కూడా శతభిషం వాళ్ళకి ఉన్నాయి. శనిగ్రహ ప్రభావం తీవ్రంగా మీ మీద ఉంటుంది. నిరాశ, నిర్లిప్త, ఏమి చేయలేకపోవడం, చేయడానికి ఆసక్తి లేకపోవడం, ఈ రకమైన ఇబ్బందులు పడుతూ ఉంటారు. శనిగ్రహాన్ని జపం చేయించుకోండి. పరిహారం మళ్ళీ తర్వాత చూద్దాం. ఒకసారి మీ జాతకం కూడా చూపించుకోండి. ధనిష్ట వాళ్ళకి పర్వాలేదు, మీకు కొంత మూమెంట్స్ ఏవో వస్తూ ఉంటాయి. నాలుగో వారంలో కొంత మూమెంట్ వస్తుంది, పనుల్లో కొంత ఆటంకాలు తగ్గుతాయి. పూర్వభాద్ర వాళ్ళకి ఎవరిని పట్టించుకోండి, మీ గురించి మీ పనులు మీరు చేసుకుని కానీ మీకు ఏ రకమైన ఇబ్బంది మీకు రాదు. పక్క వాళ్ళని పట్టించుకుని వాళ్ళు ఏదో అంటారేమో, వాళ్ళు ఏదో అనుకుంటారేమో అనుకుంటే మీరు ఇబ్బంది పడతారు. మీ పని మీరు చూసుకోండి, ఎవరి విషయం తలదోచొద్దు. పరిహారం ఏం చేయాలి? ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ కప్స్. మహాలక్ష్మి ఆరాధన చేసుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అపరిమిత హిరణ్యం దాపయ దాపయ స్వహ జపం చేసుకోండి. శతభిషం వాళ్ళు ఏం చేయాలి?
క్వీన్ ఆఫ్ పెంటికల్స్ మాతంగం వారు ఆరాధన చేయండి. ఐం నమః ఉచ్చిష్ట చాండాలి మాతంగి సర్వజన వశంకరి స్పహ. ఐం నమః ఉచ్చిష్ట చాండాలి మాతంగి సర్వజన వశంకరి స్పహ. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? ఫూల్ భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం బం బటకాయ ఆపత తరుణాయ కురుకురు బటకాయ బం హ్రీం బం స్వాహ. లేదు ఓం నమో భగవతే మహాకాలాయ నమః మహాకాల భైరవ మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలను కూడా మనం 19 జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.